అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నేను చెప్పబోయే కథ జూదగాడు. అదేంటి జూదగాడు, వ్యసనపరుడు ఇటువంటి కథలు చెప్పుకోవడం ఏంటి అనుకుంటున్నారా? కాదండి. ఈ జూదగాడు ఆడే ఆట దేవత విగ్రహాలతో ఎంత సమయస్ఫూర్తితో ఆడాడో ఒక్కసారి వింటే ఆ కథ మీకు కూడా నచ్చిందనుకుంటా. అయితే కథలోకి వెళ్దాం. ఉజ్జయిని నగరంలో విక్రమ్ కేసరి అనే జూదగాడు ఉన్నట్ట. ఆ జూదగాడు పాచికలాడడంలో మహాదిట్ట. ఊర్లో వారందరితో ఆడి వాళ్ళ యొక్క ఆస్తుల్ని అన్నీ కూడాను తను గెలుచుకునేవాడు. సరే, మరి ఆ ఊర్లో ఎవ్వరు కూడా ఆడడానికి మిగలలేదు. అందువలన ఏమనుకున్నా ఒకరోజు ఆ ప్రక్క దేశం వెళ్ళాలి అని అనుకున్నాడు. సాయంత్రం అయ్యేసరికి అడవి చేరుకున్నాడు. ఆ అడవిలో ఒక పాడుపడిన శివాలయం ఉంది. ఎలాగో శివాలయం లోపలికి వెళ్ళి ఆ తాళాలు తీశాడు. తాళాలు తీయగానే మొట్టమొదటిగా వీరభద్రుడి విగ్రహం కనబడింది. ఆ వీరభద్రుడి విగ్రహానికి ఆభరణాలు అలంకరించబడి ఉన్నాయి. అప్పుడు అన్నాడు, స్వామి, ముందు నేను మీతో పాచికలాడతాను. ఆ పాచికలతో మీరు గెలిస్తే నేను నా జీవితాంతం సేవ చేస్తాను. ఒకవేళ మీరు ఓడిపోతే మీ నగలన్నీ నావే సుమా అంటూ ఆ విగ్రహం వంతు తన వంతు కూడా పాచికలాడడం ప్రారంభించాడు.
ఆ పాచికలాటలో విక్రమ్ కేసరి గెలిచాడు.
ఆ వీరభద్రుడి తాలూకా ఆభరణాలన్నీ తీసుకున్నాడు. ఇలా అనుకున్నాడు, ఎక్కడికో వెళ్ళి నేను ఆడడం ఎందుకు, ఇక్కడికి వచ్చి విగ్రహాలతో ఆడితే పోలే అనుకుంటూ
తన ఇంటికి వెను తిరిగి వెళ్ళిపోయాడు.
చీకట పడేసరికి ఎవరికీ తెలియకుండా ఒంటరిగా మళ్ళీ శివాలయంలోకి వచ్చాడు. ఈసారి అక్కడ ఉండే ఆ భృత్యుల విగ్రహాలతో అక్కడ పాచికలాడడం ప్రారంభించాడు. ఆ రోజు కూడా తానే గెలుచుకున్నాడు. ఆ ఆభరణాలన్నీ తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ మూడో రోజు వచ్చాడు. ఈశ్వరుని విగ్రహం, పార్వతీదేవి విగ్రహం ఉన్నాయి.
రెండు విగ్రహాల మెడలో ఆభరణాలున్నాయి. గర్భగుడిలో కొలువు ఉన్న పార్వతీదేవి ఒకనాడు పరమేశ్వరుని, ప్రభు, ఏంటి మూర్ఖుడు సాహసం? దైవభీతి లేకుండా పాచికల పేరుతో రోజుకొకటి నగలు ఎత్తుకుపోతున్నాడు, మీరు చూస్తూ ఊరుకుంటారే అని అడిగింది. పరమేశ్వరుని నవ్వి, వాడు మూర్ఖుడేం కాదు, కాకపోతే జూద వ్యసనం అలాంటిది. వాడు ధర్మం తప్ప ఆడడం లేదు కదా, నేను మాత్రం చేసేదేముంది అన్నాడు శివుడు. వాడు అందరు ఆభరణాలు ఒలుచుకొని దిష్టి బొమ్మలుగా చేశాడు. ఇకపోతే మీరు నేను మిగిలాం. రేపు వాడు మీతో ఆడి మిమ్మల్ని కూడా నిలువు దోపిడీ చేస్తాడు, చూస్తూ ఉండండి అంది పార్వతి కోపంగా.
ఆ రోజు సాయంత్రం కాగానే విక్రమకేసరి మళ్ళీ వచ్చి చుట్టూ చూశాడు.
పరమేశ్వరుని విగ్రహం కనబడింది. ఆ విగ్రహం ముందు కూర్చొని, పరమేశ్వర, నాకు ఈ జూదం తప్ప మరోటి చేత కాదు, సాహసించి నీతో కూడా ఆడుతున్నాను, మరేమనుకోకే. నీ కొడుకులు, కోడళ్ళు, భృత్యులు అందరూ నాతో ఆడి ఓడిపోయారు. ఇక నువ్వు ఒక్కడవే మిగిలావు. నువ్వే కనుక గెలిస్తే నా జీవితం అంతా ఇక్కడ నీ సేవలో గడిపేస్తాను. నేను గెలిస్తే నీ ఆభరణాలతో పాటు నీ భార్య ఆభరణాలు కూడా తీసుకుంటాను, సమ్మతమేనా అని అతడు పాచిలాట ప్రారంభించాడు.
పరమేశ్వరుడితో ఆడిన ఆటలో అనుకోకుండా విక్రమ్ కేసరి ఓడిపోయాడు. అంతవరకు ఓటమి అన్నదే తెలియని విక్రమ్ కేసరి ఆశ్చర్యపోయి, స్వామి, నీ చేతిలో ఓడిపోయాను, సరే నేను ఆడిన మాట తప్పను, ఈనాటి నుంచి నీ సేవకుని అని చెప్పి ఎక్కడికి వెళ్లకుండా అతడు ఆలయం దగ్గరే ఉండిపోయాడు. తరువాత పార్వతీ పరమేశ్వరుడి చెవిలో రహస్యంగా, ఇదెక్కడ లంపటం స్వామి, వాడి చేతిలో మీరు ఓడి ఆ నగలేవో తీసుకొని ఇస్తే వాడు తన దాన్ని పోయేవాడు కదా అంది. పరమేశ్వరుడు నవ్వి, పిచ్చిదానా, వాడెక్కడున్నా అడవిలో ఉన్నా వాడి పోషణ భారం మనదే కదా,
ఎన్నాళ్ళుంటాడో చూద్దాం అన్నాడు. ఇక పార్వతీదేవికి మనసు అంగీకరించక వెంటనే పరీక్షింపదలిచి ఒక 3 నెలల కాలం ఎటువంటి ఆహారం లేకుండా చేసింది. విక్రమ్ కేసరి ఆ 3 నెలల కాలం పాటు ఎక్కడికి వెళ్లకుండా ఆ శివాలయంలోనే ఉండి ఆ ప్రక్కనే ఉండే కోనేటిలో నీరు త్రాగుతూ జీవితం వెలబుచ్చాడు. అతని ప్రవర్తనకు పార్వతీ పరమేశ్వరులు మెచ్చుకొని ముసలి అవ్వ ముసలివాడు రూపంలో వచ్చి, విక్రమ్ కేసరి, ఎన్నాళ్ళని ఇలా ఒంటరిగా ఉంటావు, ఎవరన్నా పిల్లని చూసి పెళ్లి చేసుకోరాదు అని అన్నారు. నాకు పిల్లని ఎవరిస్తారు చెప్పండి, నేను బ్రతికున్నంతకాలం మీ సేవలో గడిపేస్తాను ఆ ముసలి వాళ్ళతో చెప్పాడు విక్రమ్ కేసరి. అప్పుడు అది కాదయ్యా, ఎన్నాళ్ళు నువ్వు ఒంటరిగా ఉంటావు చెప్పు, తనకు ఒక తోడంటూ ఉండాలి కదా. వచ్చే కార్తీక పౌర్ణమి రోజునాడు ఇక్కడ గంధర్వకాంతలు కొందరు వస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ పూజలు చేస్తారు. అటు
వారిలో ఎవరు నచ్చితే ఆమెను వివాహం చేసుకుంటానని చెప్పు
అని చెప్పి వెళ్ళిపోయారు ఆ ముసలి దంపతులు. కార్తీక పౌర్ణమి రానే వచ్చింది. ఒక చెట్టు వెనక నక్కి చూశాడు. వారు చెప్పిన ప్రకారమే గంధర్వకాంతలందరూ కూడాను
వచ్చి పూజలు చేయడం ప్రారంభించారు. అందులో మరుద్వతి అనే గంధర్వకన్య చాలా అందంగా ఉంది. వెంటనే మరుద్వతి ముందు నిలుచున్నాడు విక్రమ్ కేసరి. అతన్ని చూస్తేనే గంధర్వకన్యలు నివ్వెరపోయి, నువ్వెవరు? ఈ నిర్జన ప్రదేశంలో ఎంత నిశివేళ ఎందుకున్నావు? మేం మానవుల స్థూల దృష్టి కనిపించమే, నీకెలా కనిపిస్తున్నాం అని వాళ్ళు ప్రశ్నించారు. అందులకు విక్రమ్ కేసరి నవ్వి, నీ పేరు మరుద్వతి కదూ, నా తల్లిదండ్రులు ఈశ్వరాలయం దగ్గర ఉన్నారు, ఈ రోజున మీరు వస్తారని చెప్పి నిన్ను తీసుకురమ్మన్నారు, వస్తావా అన్నాడు. అది విని మరుద్వతి మరింత ఆశ్చర్యపడి అదేంటో తెలుసుకుందామని ఈశ్వరాలయంలోకి వెళ్ళింది. అక్కడ ముసలి దంపతులు చూస్తూనే దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న వారు పార్వతీ పరమేశ్వరులని మరుద్వతి గ్రహించింది. పార్వతీ పరమేశ్వరుల కోరిక మేరకు అతన్ని వివాహమాడి కాపురం చేయడం ప్రారంభించింది. తోడు దొరికిన విక్రమకేసరి పూజలు మాని మరుద్వతిని పాచికలు ఆడడానికి రమ్మనేవాడు. మరుద్వతి విక్రమకేసరి ప్రవర్తనకు బాధపడి, పార్వతీ పరమేశ్వరులు నన్ను ఒక జూదగాన్ని భర్తగా చేయడానికి కారణం ఇందులో ఏదో అంతరార్థం ఉంటుందిలే అనుకుని పాచికలాటకు సిద్ధమయ్యింది.
మరుద్వతి యొక్క భక్తికి జూదగాడి నైపుణ్యానికి మధ్యన జరిగిన పోటీ కదా. అందుకే ఒక షరతు పెట్టింది మరుద్వతి. ఏమండి, మీరు ఆటలో గెలిచినట్లయితే జీవితాంతం నేను మీతో ఆటలాడుతూ ఉంటాను. ఒకవేళ నేను గెలిచాను అనుకోండి, మీరు జీవితంలో పాచికలు ముట్టకూడదు సుమా. జూదంలో తానే గెలుస్తానని ధీమాతో వెంటనే ఒప్పుకున్నాడు.
పాచికలాటలో విక్రమకేసరి విచిత్రంగా ఓడిపోయాడు.
విక్రమకేసరి ఆగ్రహంతో ఆ పాచికలు దూరంగా విసిరి కొట్టాడు. అప్పటి నుండి పాచికలాటకు దూరమై మళ్ళీ శివుణ్ణి ఆరాధించడం, శివభక్తిలో మునిగిపోయాడు. తన మాట తప్పకపోవడం చూసి భగవంతుడు భక్తుల్నే కాదు సత్యవాక్పాలకులను కూడా అంటి పెట్టుకుంటాడని మరుద్వతి అర్థం చేసుకుంది. అది జూదగాడి కథ. బాగుందా? మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయదు. Thank you for watching.